మిత్రులారా, బార్బరిక్ దర్శకుడు మోహన్ శ్రీవాస్తవ్ మొదటి రోజు సినిమాకెళ్ళి పది మంది మాత్రం ప్రేక్షకులను చూసి తన చెప్పుతో తనే కొట్టుకున్నాడు. ఈ స్థితి ఎందుకు ఏర్పడింది అనేకులకు తెలుసు, కర్ణుడి చావుకు కారణాలైనట్టు. కానీ ఇప్పుడు ప్రేక్షకుడు థియేటర్ వరకు వెళ్ళాలంటే ఏ రకమైన స్టెప్ తీసుకోవాలి, ఆ స్టెప్పుకు ఎవరెవరు ముందుకు రావాలి? వీరందరూ రేట్లు పెంచుకునేందుకు ప్రతిసారి ప్రభుత్వంతో కలుస్తూ ఉంటారు. తర్వాత స్పెషల్ షో అంటారు, ఇదంటారు, అదంటారు. కానీ ప్రేక్షకుడు, ప్రతి ప్రేక్షకుడు తిరిగి థియేటర్కు రావాలనేటువంటి స్టెప్ ఏం చేయాలి అనేటువంటి ఆలోచన వీళ్ళకు రాలేదు. కొంతమంది రికమెండ్ చేశారు. ఏంటంటే ప్రతి థియేటర్లో ఇరవై ఐదు శాతం యాభై రూపాయల టికెట్, లో బడ్జెట్ టికెట్. ఇక్కడ తమిళనాడులో కూడా అరవై రూపాయలు ఉందండి, అరవై రూపాయలు, అరవై ఏడు రూపాయలు లో budget ticket, three three rows అని చెప్పి. అలా కాకుండా ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం థియేటర్కు యాభై రూపాయల టికెట్ ఉంటే సామాన్య ప్రేక్షకుడు కూడా వస్తాడు. అంతేకాకుండా లో లోపల క్యాంటీన్లో ఇరవై రూపాయలు లో లోపల ఉండేటువంటి ఒక సమోసా కానీ ఒక టీ కానీ ఒక ఐటెం తప్పకుండా లో బడ్జెట్ ఐటెం పెడితే వంద రూపాయల జేబులో ఉన్న ప్రతి ఒక్కడు నేను ఒక సినిమా చూడగలుగుతాను, పది రూపాయల బస్సుకు రాను పోను ఇరవై రూపాయలు, లోపలకి ఇరవై రూపాయలు, యాభై రూపాయలు టికెట్ సినిమా టికెట్ అని బ్రహ్మాండంగా వెళ్ళి కూర్చుంటారు. సినిమా అని థియేటర్లో అనుభవించేదానికి ప్రయత్నం చేస్తారు చాలామంది. ఒకవేళ మధ్యలో వచ్చాయంటే వచ్చేయచ్చు, పెద్ద అమౌంట్ కాదు. అలా కాకుండా మనిషి ఆరు వందలు ఏడు వందలు ఖర్చు అవుతుందంటే ఎవడు వెళ్తాడు? అందుకని తప్పకుండా ఇప్పుడు పెద్దలు సోకాల్డ్ నలుగురు అంటారు, ఇదంటారు, అలాంటి వారు మీరు వెళ్ళారు. ఎందుకంటే ఇలాంటి ఘటన మరోసారి జరిగితే చిత్ర మనుగడకే ఇది లోటు ఏర్పడుతుంది, చిత్ర మనుగడకే భయంకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కొత్తగా రాబోతున్నటువంటి దర్శక నిర్మాతలు వారి యొక్క కాన్ఫిడెన్స్ కోల్పోతారు, ధైర్యం కోల్పోతారు. సినిమా చూసి వచ్చి బయట చెప్పాలి కదండి బాగుందని చెప్పి, అప్పుడే కదా మనకు ఆ విషయం తెలిసేది. పబ్లిసిటీ లేదు, ఎవరే గారు ఏం మాట్లాడడం లేదు, మౌత్ పబ్లిసిటీ అనేది అసలు ఉండదు. జనరల్గా మౌత్ పబ్లిసిటీ చాలా అవసరం, కానీ చూసి కదా తిరిగి బయటకు వచ్చి చెప్పేదానికి, చూసేందుకు థియేటర్ లోపలికి సామాన్య లో బడ్జెట్ సినిమా లోప వచ్చి చూసేందుకు ప్రేక్షకుడు కరువు అయిపోతే దాని ప్రచారం ఎలా జరుగుతుంది అనేటువంటి భయం ఇప్పుడు సినీ ఫీల్డ్లో ఏర్పడింది. పది మంది, ఐదు మంది, ఆరు మంది షోలు క్యాన్సిల్ చేయడం, ఇలా జరగకుండా ఉండాలంటే తప్పకుండా నేను చెప్పినట్టు ఇరవై ఐదు శాతం టికెట్లను యాభై రూపాయలకి అమ్మడం మొదలు పెడితే ఏదో ఎవడో ఒకడు పోయి అలా కూర్చొని ఆ సినిమా ఎలా ఉందో బయటకు చెప్తాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఈ యొక్క నిర్ణయం.